ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జనాల నుంచి అర్జీలు తీసుకుంటూ వాళ్ళ సమస్యలు వింటూ ఉన్నారని చెప్పి జనసేన పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో కొన్ని ఫొటోస్ పెట్టింది. ఆ ఫోటో చూస్తే క్లియర్గా అటు సైడ్ జనం, ఇటు సైడ్ జనం, మధ్యలో మామూలుగా మనం సినిమా టికెట్లు తీసుకోవాలంటే పాతకాలంలో ఇప్పుడు అట్లే ఉన్నాయేమో, మొత్తం అంతా కనుక గ్రిల్స్ అడ్డపెట్టింటారు కదా, గ్రిల్స్, ఆ గ్రిల్స్కి అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ ఈయన వింటూ ఉన్నారు. ఎందుకు గ్రిల్స్ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిది ఎప్పుడైనా కనుక ఏదైనా కాసింత ఆయన ముఖ్యమంత్రి కదా, కాసింత ఏమైనా అడ్డపెట్టి అటు సైడ్ జనం ఇటువైపు ఈయన ఇంకా జనంతో కలిసిపోతుంటారు, ఇట్లా చేయి పెడుతుంటారు, ఇట్లా చేయి పెడుతుంటారు, ఆయన ఆశీర్వదిస్తుంటారు, ఒక ఆప్యాయత చూపెడుతుంటారు, ఇట్లా చేయి పెడుతుంటారు, మధ్యలో ఏదో కొంచెం ఏదో కట్టెలు అడ్డపెట్టింటారు. దానికే జనాలకు ఈయనకు మధ్యలో చైనా వాళ్ళు కట్టారు అన్నారు. మరి ఇప్పుడు గ్రిల్స్ పెట్టుకున్నారుగా ఏకంగా, ఏకంగా గ్రిల్సే అంటే అంతన్నారు ఇంతన్నారే గంగరాజు గుంత మామిడి పప్పన్నారే అన్నీ చెప్తారు కదా. ఇది ఒకటే కాదు, జనసేన పార్టీ నుంచి ఆయన ఒక ఆయన మినిస్టర్ ఉన్నారు కదా, కందుల దుర్గేష్, ఆయన ఒక స్కూల్ దగ్గర పోతుంటే పిల్లలు ఇట్లా పూలు ఇట్లా జల్లుతూ పోతుంటే, పూలతో నిండిపోయిన పూలు ఇట్లా జల్లుతూ పోతుంటే, యాక్చువల్గా ఎవరు చేసినా బుద్ధి తక్కువ పనే. ఇంతకుముందు మంత్రి రోజాగా ఉన్నప్పుడు ఆమె రోజా గారు చేశారు. జనసేన పార్టీ ఏం విమర్శలు చేశారు? అఫ్ కోర్స్ బై డిఫాల్ట్గా టీడీపీ అనుకోండి. మరి ఇప్పుడు ఈయనగానే పూలు పూలు జల్లించుకుంటూ పోతున్నారు. మరి ఇప్పుడు అప్పుడు మరి అంత చేసి మరి ఇప్పుడేమైంది అంటే మనకు అర్థం కావు. ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా దీనికి? అంటే పూలు ఏమైనా తూకంలో ఒక 25 గ్రాములు ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా? రోజా గారి మీద ఒక 25 గ్రాములు ఎక్కువ, ఈయన మీద ఒక 25 గ్రాములు తక్కువ ఏమైనా జల్లినారా? అరే పార్లమెంటు ఆర్బీఐ చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి సర్కారులో అప్పులు 14 నుంచి 19తో పోలిస్తే తక్కువే ఉన్నాయని అప్పులు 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 వారం వారం పోతారు, వారం వారం పోతాడు అప్పులు కానీ విమర్శలు చేశారు. ఇప్పుడు వారంలో 2 సార్లు పోతున్నారు, వారంలో 2 సార్లు అప్పులకు. మొన్న 2000, ఈసారి ఇంకో 5000 కోసం. మరి ఇప్పుడేమైంది? సంపద సృష్టించి ఇవ్వాలి అంటున్నారుగా, ఏది ఎప్పుడు సృష్టించాలి? అమరావతి భూమి అంతా ఏమైనా అమ్ముతున్నారా? ఆ వెంచర్ అంతా అయిపోవాలా? దాన్ని నమ్ముకొని సృష్టించి సృష్టించి అంటూ ఉంటే మనం విమర్శలు చేశాము అంటే మరి అదే పని చేస్తున్నప్పుడు సమాధానం చెప్పాలి కదా అంటున్నా. మొదలైన గ్రిల్స్ ఎందుకు అడ్డపెట్టి తీసుకుంటున్నాడు? జనసేన పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఉన్నవే. మరి ఈయన మినిస్టర్లు ఎందుకు పూలు చల్లించుకుంటున్నారు? వీళ్ళెందుకు అప్పులు తీసుకుంటున్నారు?
సమాధానం ఏముండదా? ఓన్లీ మనం అటువైపు వాళ్ళ మీద రాళ్ళు వేయడం మాత్రమే ఉంటుందా? అటువైపు వాళ్ళు రాళ్ళు మాత్రమే వేస్తూ పోతూ ఉండాలి. మనం చేసిన ఎంత పెద్ద తప్పులైనా వాటి గురించి పట్టించుకోవద్దా? కానీ అంటే జనాలకు కానీ ఇవే కావాలి కదా.